అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుడిని అయితే కోరుకుంటున్నానండి. ఇంకా పెళ్లి ముహూర్తం అయితే దగ్గరకు వచ్చేసింది. అబ్బాయి అమ్మాయి ఒక బంధంగా ఒకటిగా కలిసిపోయే మం సమయం అయితే దగ్గరకు వచ్చిందండి. అమ్మాయి తరపు వాళ్ళు అటువైపు పక్కన, అబ్బాయి తరపు వాళ్ళు ఇటువైపు పక్కన కూర్చోనండి. చాలా సరదాగా చూస్తున్నారు. ఇక్కడ ఎటకారాలు ఆడుకుంటున్నారండి ఆడపడుచులు అందరూ కలిపండి. పెళ్ళికొడుకు తల్లి కూడా చక్కగా హ్యాపీగా ఉంటారండి ఆవిడ. మన వయసు అయ్యో పిల్లలతో ఉండకూడదు అని ఏం లేదండి, చాలా యాక్టివ్గా ఉంటారు అందరితో ఇప్పుడు ఆవిడ. ఎల్లగానే రిసీవ్ చేసుకునే పద్ధతి ఇది చాలా బాగా నచ్చిందండి నాకు. ఎక్కడికి వెళ్ళక ఏంటో కొత్తగా <laughs> అనిపించిందని చెప్పాను కదా నేను, ఆ ఫీలింగే అనిపించలేదండి. ఇంకేదో మన ఇంటికి బంధువులు ఇంటికి మనం మన దగ్గర వాళ్ళ ఇంటికి వెళ్ళినట్టుగా అనిపించింది అనమాట. అంత బాగా చూసారండి. ఇంకా మొత్తం దగ్గర పడిపోయింది కదండి. అబ్బాయి తరపున వాళ్ళు అమ్మాయి తరపు వాళ్ళు రెడీగా ఉన్నారన్నమాట అండి. గట్టిగా అరవటానికి, కేకలు వేయటానికి, తాళి కడితే నీ పని అయిపోయిందిరే, ఇంక ఇక్కడ నుంచి బంధమేరా అని ఎటకారాలు అయితే చాలా బాగా ఆడుకున్నారండి. ఇంకా సూత్రాలు ఏమైనా తీసుకొచ్చాను, అందరికి అక్షంతలతో పాటు ఇస్తున్నారు, చూపిస్తున్నారు అందరికీనండి. పిల్లలు స్ప్రేలు అయి పట్టుకొని రెడీగా ఉన్నారన్నమాట అండి. ఇంకా ఇంకా ఈ పెళ్లి ముహూర్తం అయితే దగ్గరికి వస్తుంది కదండి. డెకరేషన్ అయితే చాలా బాగా జరిగిందండి. వర్షం అండి, మార్నింగ్ అంతా వర్షం. ఈవినింగ్ ఎలా జరుగుతుందో ఏంటో అని అందరు కూడా హడావిడి పడిపోయి చాలా హైరాణ పడిపోయారు అసలు నిజంగానే. వాళ్ళ ఫ్యామిలీలో అందరూ కూడా చాలా భయపడ్డారండి. సాయంత్రం వర్షం వస్తే చాలా కష్టం బాబోయ్, ఎలా జరుగుతుందో ఏంటో, ఇన్ని పెట్టుకున్నాము అనేసి. మధ్యాహ్నమే భోజనానికి అయితేనే వర్షం వచ్చేసిందండి. పాపం చాలామంది ఇబ్బంది పడిపోయారు భోజనానికి వచ్చిన వాళ్ళందరూ. కానీ అయినా పెళ్లి ముహూర్తం దగ్గరకు వచ్చేటప్పటికి మాత్రం వర్షం అది లేదండి. చాలా బాగా ఉన్నారండి అసలు నిజంగానే. వీళ్ళ దాంపత్యం చాలా కలకాలం పది కాలాల పాటు చాలాగా ఉండాలండి. నేను కూడా మనస్ఫూర్తిగా దీవిస్తున్నానండి. చాలా బాగా జరిగిందండి అసలు నిజంగానే. ఇదిగోండి తాళిబొట్టు అయితే మెడలో పెడుతున్నారండి అందరికీ చక్కగానే. ఇదే సాంప్రదాయం అంటేనండి అసలు మనం మరి మనకి తెలిసిన సాంప్రదాయం అంటే ఇదే. చాలా బాగా చేశారండి పెళ్ళి అయితే. ముహూర్తం ముహూర్తం వచ్చేటప్పటికి చక్కగా జీలకర్ర బెల్లం పెట్టించడం అండి, అవన్నీ చాలా బాగా జరిగినాయి అండి అసలు నిజంగానే. ఎంత బాగా జరిగిందంటే అంత బాగా జరిగింది. మీరందరూ కూడా చూడాలి, దీవించాలని అండి ఈ వీడియో ఇంత పర్టికులర్గా చూపించడం. చాలా బాగా జరిగిందండి. ఇంక చూసారు కదండి, ముహూర్తం అయితే దగ్గరికి వచ్చేసింది. ఇంకా చూపిస్తున్నారు ఇక్కడ వీడియోస్ వాళ్ళైతే చాలా హడావిడండి. ఈ పెళ్ళి అంటామే కానీ వీడియోలు అయితే చాలా హడావిడి. వీడియోలు తీయటంలోనే సగం అంతా టైం అయిపోతుంది అంటూ ఉంటుంది. ఇక తాళిబొట్టు పెట్టండి, ఎదరు పెట్టండి, ఫోటోలు తీసుకొని వీడియోలు తీసుకునే వాళ్ళు వీడియోగ్రాఫర్స్కి ఎవరు వాళ్ళకి క్రియేటివ్స్ ఉంటాయి కదండి. ఇంకా వాళ్ళతో పాటు కూడా నేను కూడా అనమాట అండి. నేను కూడా వీడియో తీశాను, నాకు చాలా బాగా అనిపించింది. నేను తీసిన వీడియో అయితే నేను ఇంకో మీకు రెండు రెండు సార్లు వీడియోలు పెట్టాను. ఇది లాస్ట్ వీడియో అండి. ఇంకా ఇది అయిందంటే ఇంక వీడియోలు లేవండి వాళ్ళ పెళ్లి వీడియో. చాలా బాగా అనిపించింది. అక్కడ వరకు వెళ్ళాము, ఇంకా చాలా బాగా జరిగింది పెళ్ళి. చాలా సంతృప్తిగా అనిపించింది అన్నమాట, అంత హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇదిగోండి పెళ్ళికి ఇంకా అబ్బాయి రెడీగా నుంచున్నాడు తాళిబొట్టు పట్టుకోనండి స్ట్రైట్గా. ఇంక వీడియో అయితే తీస్తున్నారు కదండి, ఆ అబ్బాయికి అన్నీ చెబుతున్నారు అన్నమాట అండి, ఇలాగా అలాగానండి. ఇంకా చూడండి రెడీగా ఉన్నారు వీళ్ళ పెళ్ళికి. ఆ అవతల పక్కన ఇవతల పక్కన స్టాండ్ అవుట్ అయిపోయండి చక్కగానే స్టాండింగ్లో ఉన్న అందరూ కూడా చాలా బాగా అనమాట అండి. చాలా బాగా అనిపించింది నాకు నిజంగానే. ఎలాగైనా ఏదైనా సందడి సందడేనండి, పెళ్లి సందడి అనేటప్పటికనే ఆహ్లాదకరంగా ఆనందంగా ఉంటుంది. ఇక్కడ వీళ్ళ దాంపత్యం నూరేళ్ళు చల్లగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పుడు కలకాలం చల్లగా ఉండాలని. ఇంకైతే తాళి కట్టే సమయం అయితే వచ్చేసిందండి. ఇదిగోండి చాలా బాగా జరిగిందండి అసలు. చూసారు కదా స్ప్రే ఎంత బాగా కొట్టారు. వీడియో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.